రాజకీయాల్లో రెచ్చగొట్టే ధోరణి ఎక్కువగానే ఉంటుంది. ఇది ప్రస్తుతం జనసేన పార్టీపై తీవ్రంగా కనిపిస్తోంది. టీడీపీతో పొత్తుల్లో భాగంగా 24 సీట్లకు జనసేన పరిమితం కావటంపై అనేక కామెంట్లొస్తున్నాయి. చివరకు కాపు నేతలే పవన్ను చేతకానివాడుగా చిత్రీకరిస్తున్నారు. వైసీపీ నాయకులైతే మరో అడుగు ముందుకు వేసి మేము ముందే చెప్పాం, అంతా ప్యాకేజీ మహిమ, ఇలా ఎవరికి వచ్చిన వ్యాఖ్యలు వారు చేస్తున్నారు. అయినా జనసేన నేత పవన్ ఎక్కడా స్పందించలేదు. తాను తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉన్నారు. జన సైనికులకు కూడా పరిస్థితి వివరించారు. అంతా సద్దుమణుగుతుంది. వైసీపీ నేతలు విమర్శలు చేయడం సహజం. ఎందుకంటే టీడీపీ జనసేన పొత్తును విచ్ఛిన్నం చెయ్యాలన్నదే వారి లక్ష్యం. అందుకు ఇప్పటికే సోషల్ మీడియా వేదికగా అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. చివరకు జగన్మోహన్ రెడ్డి కూడా వేదికలపై ఇదే మాట్లాడుతున్నారు. కానీ కాపు సామాజిక వర్గంలో నేతలు మాట్లాడడం కరెక్ట్ కాదన్నది నిజం. అందులో కాపు నేతల్లో తలపండిన హరిరామ జోగయ్య లాంటి వారు ఇలా మాట్లాడితే ఎలా అన్నది ప్రశ్న. జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై హరిరామ జోగయ్య సీరియస్ కామెంట్స్ చేశారు. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా 24 సీట్లు ఇవ్వడమేంటని ప్రశ్నించారు. అలాగే జనసేన పరిస్థితి ఇంత హీనంగా ఉందా అని అన్నారు. అంతేకాదు, పవన్ కళ్యాణ్కు లేఖ కూడా రాశారు. ఈ లేఖలో హరిరామ జోగయ్య జనసేన సైనికులు సంతృప్తి పడేలా సీట్ల పంపకం ఉందా? పొత్తు ధర్మం ప్రకారం సీట్ల కేటాయింపు జరగలేదు. ఒకరు ఇవ్వటం మరొకరు దేహి అని పుచ్చుకోవటం పొత్తు ధర్మం అనిపించుకోదు. ఏ ప్రాతిపదికన సీట్ల పంపకం చేశారు? జన సైనికులకు కావలసింది ఎమ్మెల్యే సీట్లు కాదు, పవన్ పరిపాలన అధికారం చేపట్టడం. పొత్తు ధర్మంలో భాగంగా పవన్ 2.5 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉండాలి. చెరిసగం మంత్రి పదవులు దక్కాలి. ఇవన్నీ చంద్రబాబు నాయుడే ప్రకటించాలి అని డిమాండ్ చేశారు జోగయ్య. ఎందుకు 24 సీట్లు తీసుకున్నామో పవన్ కళ్యాణ్ జాబితా విడుదలైన వెంటనే వివరించారు. కాపు నాయకునిగా మనం ఎలా ముందుకు వెళ్లాలి, రాజ్యాధికారం ఎలా సాధించాలి, 24 అసెంబ్లీ 3 పార్లమెంటు స్థానాల్లో ఎలా గెలవాలి అన్నదానిపై జోగయ్య సలహాలు ఇచ్చి ముందుకు నడిపించాలి. 24 స్థానాల్లో విజయం సాధిస్తే 10 సంవత్సరాల ప్రస్థానంలో ఇప్పటి వరకు అసెంబ్లీలో అడుగుపెట్టని జనసేనకు అతిపెద్ద విజయం. దీనిని పునాదిగా చేసుకుని మరో 5 ఏళ్లకు రాజ్యాధికారం దిశగా ప్రయత్నించవచ్చు అన్నది పవన్ ప్రణాళిక. పొత్తుల విషయంలో పవన్ కళ్యాణ్కు లేఖ రాసిన హరిరామ జోగయ్యను కూడా 4 ప్రశ్నలు వేయవచ్చు. సామాజిక వర్గాల్లో అతిపెద్ద సామాజిక వర్గం కాపు. దశాబ్దాల కాలం నుంచి రాజ్యాధికారం కోసం ఎదురుచూస్తుంది.
కాపుల పక్షాన జోగయ్య అనేక ఉద్యమాలు చేశారు. ఫలితాలు శూన్యం. ఇందుకు కారణం ఏమిటి? కాపుల్లో ఐక్యత లేకపోవడమే. ఐక్యత కోసం కృషి చేసిన నాడు కాంగ్రెస్ తన మనుగడ కోసం కాపుల ఐక్యతను విచ్ఛిన్నం చేసినట్లు రాజకీయ చరిత్ర ఉంది. మనలో నిష్కళంకమైన ఒక నాయకుడు వచ్చాడు. ఇప్పటికైనా ఐక్యతకు చేయూతనిచ్చి జనసేనకు అండగా ఉందామని జోగయ్యకు అనిపించడం లేదా? జనసేన రాజ్యాధికారం చేపట్టాలంటే కురువృద్ధులు హరిరామ జోగయ్య లాంటి వారు పంచుకుందాం తెంచుకుందాం అన్నది పక్కన పెట్టి కాపులందరినీ ఒకే వేదికపైకి తీసుకొచ్చి 24 స్థానాలు, 3 పార్లమెంటు స్థానాల్లో విజయం సాధిస్తే రానున్నది కాపుల రాజ్యమే అని ఖచ్చితంగా చెప్పవచ్చు.